పిల్లలకి గురువుల పట్ల భయభక్తులు ఉండేటట్లు, గౌరవ బాధ్యతలు ఉండేటట్లు మానసిక తర్ఫీదు ఒక పేరెంట్సే ఇవ్వాలి. ఇప్పుడు టీచర్ల పరిస్థితి ఏం బాగలేదు. ఎందుకంటే వాడు తప్పు చేస్తుంటే చూస్తూ ఉండలేము, శిక్షిస్తే మరలా వచ్చే గొడవల్ని ఫేస్ చేయలేము. అదేమనంటే ప్లాస్టిక్ పువ్వుల్లాగా పెంచుతున్నాం, మాకు ఒక్క బిడ్డ, ఆ బిడ్డను శిక్షిస్తే ఎట్టా, మేము కనింది మీరు శిక్షించేదానికా అని కూడా మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. ఇది మంచిది కాదు కదా. ఒక్క బిడ్డైనా ఇద్దరు బిడ్డలైనా సమాజానికి హాని కలిగేటట్టు పెంచకూడదు. మనం బిడ్డల్ని సంస్కారయుతంగా తీర్చిదిద్దే బాధ్యత గురువులమైన మా మీద ఉంది. కాబట్టి వాళ్ళు తప్పటడుగేస్తే మేమైతే చూడలేము. అందువల్ల వాళ్ళని సక్రమమైన మార్గంలో పెట్టేదానికే ఆలోచిస్తుంటాము. తల్లిదండ్రుల ఇంటర్ఫిరెన్స్ తగ్గినప్పుడు పిల్లలు చక్కగా పెరుగుతారు, బాగుపడతారు, సంస్కారంగా పెరుగుతారు. సమాజానికి మంచి బిడ్డల్ని మనం ఇవ్వగలం. స్కూల్ నుంచి కూడా మంచిగా పంపగలం మేము సమాజానికి.